హాయ్ అండి. నువ్వులతో బెల్లం కలిపి తింటే ఎన్ని రకాల రోగాలు నయమవుతాయో మీకు తెలుసా? ఒకవేళ తెలియకుంటే ఈ వీడియోని పూర్తిగా ఎండ్ వరకు వాచ్ చేయండి. చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. నువ్వులతో పాటు బెల్లంని కలిపి తినడం వల్ల అనేక రకాల అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. మేజర్గా ఏంటంటే నువ్వుల లడ్డూలో మనకి బెల్లం ద్వారా, బెల్లము నువ్వులు కలుపుతాం కాబట్టి బెల్లం ద్వారా పొటాషియము, సోడియం, ఐరన్ వంటి పోషకాలు బెల్లంలోనే ఉంటాయి మనకి. అదేవిధంగా నువ్వులు వచ్చేటప్పటికి అసలు వంటగదిలో ఉన్న పోషకాలతో నిండిన బాక్స్గా చెప్పుకోవచ్చు. మన పూర్వీకుల నుండి కూడా నువ్వులకి ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరిచారు. నువ్వులు బెల్లంతో చేసిన చిరుతిళ్ళు అనేవి పిల్లలకి, పెద్దలకి అందరికీ మంచి చేస్తాయి. సో అందుకు దానికి అంత ప్రత్యేక పాత్ర ప్రధానంగా మనకి శరీరానికి అవసరమైన న్యూట్రియంట్స్ని హై అండ్ లెవెల్స్లో మనకి అందిస్తుంది. చాలామంది ఎందుకు వీటికి దూరంగా ఉంటారు అంటే బెల్లము నువ్వులు కలిపిన పదార్థము శరీరానికి వేడిని కలిగిస్తుంది. దాని కారణంగానే చాలామంది దూరంగా ఉంటారు. అయితే కాల్చిన నువ్వులు బెల్లం కలిపి తింటే హార్ట్ హెల్త్ మెరుగవుతుంది. ఎందుకంటే ఇది మనకి ఫ్యాట్ ఏంటంటే సాచురేటెడ్, అన్సాచురేటెడ్ అనేసి టూ టైప్స్ ఉంటుంది. ఇది అన్సాచురేటెడ్ ఫ్యాట్. సో దీంట్లో మనకి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి, శరీరంలో కొవ్వుని తగ్గించుకోవడానికి హెల్ప్ చేసే శక్తి ఉందన్నమాట. అలాగే మనకి షుగర్ ఉన్న వాళ్ళు బెల్లం తినకూడదు, కానీ నువ్వుల్లో ఉన్న పోషకాలు అయితే మాత్రం షుగర్ ఉన్న వాళ్ళకు కూడా అవసరమే. సో దీనిని ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా నువ్వులని శరీరానికి పంపించడం అనేది మంచిది. దీన్ని రెగ్యులర్గా తీసుకోవటం కారణంగా ఏంటంటే మనకి రక్తంలో రక్తహీనత అనేది బాగా తగ్గుతుంది. అంటే ఐరన్ కంటెంట్ బాడీలో బాగా ఎక్కువ అవుతుంది. అలా ఎవరైతే రక్తహీనతతో ఉన్నారో వాళ్ళు రెగ్యులర్గా ఒక నిమ్మ పండంతా nuvvula laddu తిన్నారు అంటే ఒక ఇరవై ఒక్కటి రోజులు నెల ఆఖరికి మళ్ళీ వాళ్ళ శరీరంలో మంచిగా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. ఐరన్ లోపం ఎక్కువగా స్త్రీలల్లోనూ పిల్లల్లోనే ఉంటుందండి మేజర్గా. సో డెఫినెట్గా రోజుకొక లడ్డు ఒక ట్వంటీ వన్ days ప్రయత్నించి మీ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయో నాకు ఈ వీడియో కింద కామెంట్ సెషన్లో మెన్షన్ చేయండి అమ్మా. సో మీరిచ్చే కామెంట్ చాలామందికి అసలు నువ్వులు రెగ్యులర్గా యాడ్ చేసుకోవాలా లేదా అనే మెసేజ్ని కలిగించేలాగా ఉండాలి. సో ఖచ్చితంగా ప్రయత్నించి పెట్టండి. ఎందుకంటే వంద గ్లాసుల పాలు తాగితే ఎంత అయితే మనకి కాల్షియము శక్తి వస్తాయో ఒక్క నువ్వుల లడ్డు నుంచే మనకు అంత మంచి శక్తి వస్తుంది. పిల్లలకి చాలా మంచిది.
ఒక్క చెంచా నువ్వులు బెల్లం కలిపితే తింటే బరువు తగ్గే వాళ్ళు కూడా బరువు తగ్గుతారు. ఎందుకు? దీంట్లో ఫుల్గా ఫైబర్ ఉంటుంది, సారీ ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. సో బరువు తగ్గాలి అంటే శరీరానికి ప్రోటీన్ని అధికంగా ఇవ్వాలి. ఆ ప్రోటీన్ ఎక్కువగా తీసుకోవటం కారణంగా మనకి ఆకలి కొంచెం ఆగుతుంది. మీరు క్యాలరీలు అధికంగా ఇవ్వవలసిన వాటిని కొంచెం ఆపుకోగలుగుతారు. ఈ కారణంగా బరువు తగ్గుతారు. నువ్వులు బెల్లం తింటే శరీరంలో చెడు కొలెస్ట్రాల్ త్వరగా తగ్గుతుంది. కొలెస్ట్రాల్ సమస్య ఉన్నవారు రెగ్యులర్గా తీసుకున్నారు అంటే వారి కొలెస్ట్రాల్ సమస్యని చాలా తక్కువ రోజుల్లోనే తగ్గించుకోగలుగుతారనమాట. పెద్దవాళ్ళు ఒక చెంచా నువ్వులు తీసుకుంటే పిల్లలకు మాత్రం రెండు చెంచాలు ఇవ్వాలమ్మా. ఆ రెండు చెంచాల నువ్వులు వాళ్ళకి లడ్డూగా చేసి రెగ్యులర్గా తినిపించాము అంటే ఆ పిల్లల్ని వాళ్ళు చేసే అల్లరిని మనం తట్టుకోవడానికి వెనకాల మనకి చాలా శక్తి అవసరం కాబట్టి మనకు ఒక స్పూన్ నువ్వులు ఖచ్చితంగా అయితే రోజులో అందించుకోవాలి. సో ఈ విధంగా గన ఇంటిల్లపాది రెగ్యులర్గా nuvvula laddu తీసుకున్నట్లయితే ఎన్ని రకాల ఆరోగ్య ఆరోగ్యంగా మనకి పనిచేస్తాయి అనేది తెలుసుకున్నాం కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి. అయితే ఒక్క మనం ఏంటంటే ఇంట్లోనే చేసుకోండి. నువ్వులు తెచ్చుకోండి, బాగు చేసుకుని కొద్దిగా దానికి డస్ట్ అది ఉంటుంది, బాగు చేసుకుని బాండీ పెట్టి వేయించుకుని వేయించుకున్న దాంట్లోని మిక్సీ పట్టుకుని ఇలా లడ్డూలు చేసుకుని తీసుకున్నారంటే రెగ్యులర్గా ఎంత ఆరోగ్యమో, చక్కటి స్నాక్ ఐటెంగా ఉపయోగపడుతుంది. సో మరి ప్రయత్నిస్తారు కదా. జంక్ ఫుడ్ జోలికి వెళ్లకుండా ఆరోగ్యంగా మన ఇంట్లోనే మనం తయారు చేసుకునే ఫుడ్ మనకి చాలా ఆరోగ్యాన్ని ప్రొవైడ్ చేస్తుంది. జంక్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్స్ తీసుకోవటం కారణంగా వాటిల్లో హై సోడియం ఉండటం కారణంగా అది మనకి ఇంకొంచెం తిను అనేలాగా మన మెదడుని ప్రేరేపిస్తుంది. అలాగే షుగరేటెడ్ బ్యావరేజెస్ ఏవైతే కూల్ డ్రింక్స్, బయట దొరికే స్వీట్నర్స్ ఏవైతే ఉన్నాయో అవి వాటిల్లో ఎక్స్ట్రా షుగర్స్, మన శరీరానికి అవసరం లేని షుగర్స్ ఉండడం కారణంగా అవి మన తె శరీరానికి తెలియని ఉత్సాహాన్ని కలిగించి మనం ఇంకా తాగాలి అనే ప్రేరణకి మన మైండ్ గురయ్యేలాగా చేయటం కారణంగా మనం అతిగా వాటిని తీసుకోవడానికి ఎడిక్ట్ అయ్యే లెవెల్లో వెళ్ళిపోతున్నాం. అలా కాకుండా మనల్ని మనం కంట్రోల్ చేసుకుని కొద్దిగా మన ఫుడ్లో కొద్దిగా మార్పులు చేసుకున్నామంటే డెఫినెట్గా మన ఆరోగ్యం మనమే బాగు చేసుకోగలిగిన వాళ్ళం అవుతాము. ప్రతి ఒక్కరి ఆరోగ్యానికి వంటిల్లే వైద్య శిఖామణి అండి, గుర్తుంచుకోండి. సో మరి వీడియో నచ్చింది కదా, లైక్ చేయండి.